family నా మజాకానా మరి గంతే ఉంటుంది. ఏదైనా చేసినాము అని అంటే ఇంట్లో పెద్ద పండుగనే. అంటే రోజు మా ఇంట్లో ఏదో ఒక పండుగ అయితేనే ఉంటుంది అన్నమాట. ఇక గీయాల మా ఇంట్లో ఐస్ క్రీమ్ల పండుగ అయిపోయింది. మొన్నటిదాకా ముద్దగారెలు అయిపోయినాయి, ఆ ముందుకు వేరే వేరే ఐస్ క్రీమ్లు అయిపోయినాయి. ఆ ఇక ఇవాళ వేరే ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది. ఇక చూస్తున్నారు కదా, మనిషికొక్క పుల్ల ఐస్ క్రీమ్ అయితే పట్టేసినాం. ఇక తినుడు అయితే షురు చేసినాం. ఇక నేను గింత తిన్నదాడ పడేసి మళ్ళీ ఇంకో పెద్ద ఐస్ క్రీమ్ తీసి అయితే నేనైతే తింటూనే ఉన్నాం. ఇంకా లోపల ఇంకా చాలా చాలానే ఉన్నాయి ఇల్లు, కాకపోతే అవి గిలాసులలో పెట్టినాయి, ఇవేమో మంచి కప్పులలో పెట్టినాయి కాబట్టి మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏం ఐస్ క్రీమ్లో చెప్పాను, చెప్పిన తర్వాత అర్రే బాబు వీటితో కూడా ఇంత మంచి ఐస్ క్రీమ్ చేసుకోవచ్చా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. వాటర్ మిలన్ ఐస్ క్రీముల్లా రియల్గా సూపర్ టేస్ట్ ఉంది. ఎప్పుడు చేసే నార్మల్ కాకుండా ఇది మాత్రం ఇంకా వెరైటీగా ఉండేలాగా మాత్రం రెడీ చేసినాము. టేస్ట్ సూపర్గా ఉంది. మళ్ళీ మనకు తొందరగా కరిగి కూడా కరిగిపోతలేదు. వేరే వేరే కొన్ని నార్మల్ ఐస్ క్రీమ్లు చేస్తే దవ్వున కరిగిపోతాయి, కానీ ఇది మాత్రము ఎంతసేపు ఉన్నా కూడా మంచిగా ఉండి కరిగిపోకుండా సూపర్ టేస్ట్ ఉంది. ఇక ఇవాళనైతే మేము సాయంత్రం పూట మంచిగా ఇట్లా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే తినుకుంటూ మా సాయంత్రం వేడిని అయితే ఓడగొట్టుకున్నాం.